To my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న 2 డిఏలకి మోక్షం అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్లో ఉన్నటువంటి 2 డిఏలను క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. ఉద్యోగ మరియు పెన్షనర్ల పెండింగ్లో ఉన్నటువంటి ముఖ్యంగా 2 డిఏలకు సంబంధించి క్లియర్ చేయడానికి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు అయితే ప్రారంభించిందండి. పంట రుణాల మాఫీ పథకాన్ని పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు 2 డిఏలను క్లియర్ చేసేందుకు నిధుల సమీకరణపై అయితే దృష్టి సారిస్తోందండి. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి మరియు పెన్షనర్లకి ముఖ్యంగా 4 డిఏలు అయితే బకాయిలు అయితే ఉన్నాయండి. అక్టోబర్ మొదటి వారంలో ఈ విధంగా జరగనున్నటువంటి దసరా పండుగకు ముందుగా సెప్టెంబర్లో 2 డిఏలను అయితే క్లియర్ చేసేందుకు నిధులైతే సమీకరించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖను ఆదేశించినట్లయితే అధికార వర్గాలు చెబుతున్నాయండి. ఇక జూన్ 4వ తేదీన లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే 2 డిఏలను క్లియర్ చేయాలి అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యోచించినప్పటికీ కూడా ఈ విధంగా ఆర్థిక ఇబ్బందుల కారణంగానే అది చేయలేకపోయారండి. రైతులకి పంట రుణాల మాఫీ పథకానికి అత్యధిక ప్రాధాన్యత అయితే ఇవ్వాల్సి వచ్చింది. దీనిని స్వాతంత్ర దినోత్సవం నాటికి పూర్తి చేయాలని ఆయన కోరడం జరిగింది. తదనంతరం జూలై 18 నుండి ఆగస్టు 15 వరకు కూడా బ్యాంకుల సంబంధించి పంపిణీ చేయబడిన పంట రుణాలు మాఫీ పథకానికి ఏకంగా 18,000 కోట్లు నిధులైతే అవసరమయ్యాయండి. ఇక మొత్తానికి ఇదిలా ఉండగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏల మంజూరు కోసం తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాయండి. ఇక ఇందుకోసమే 53 ఉద్యోగాల సంఘాలతో కూడినటువంటి తెలంగాణ ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షనర్లు జేఏసీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి 2 డిఏలు దసరా కానుకగా అయితే రానున్నాయి. ఇక మిగిలిన డిఏలు అయితే అంటే ఈ డిఏలు విడుదల తర్వాత వాటికి సంబంధించి విడుదలకి సన్నాహాలు అయితే మొదలవుతాయండి. ఈ 2 డిఏలకు సంబంధించి నిధులు కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా సమీకరిస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.